సిపి అసలు పార్టీకి పనిచేస్తున్నాడా, లేకపోతే ఇండిపెండెంట్ గవర్నమెంట్ సర్వెంటా, లేకపోతే ఎప్పుడు రిటైర్ అవుతుండు, లేకపోతే రిటైర్ అయిన తర్వాత ఆయనకేమన్నా అడ్వైజరీ హోదా కల్పించాలని ఆశగా ఉన్నాడా? అసలు ఆ అడ్వైజరీ హోదా కల్పించే టైంకి గవర్నమెంట్ ఎవరిది ఉంటుంది, మనది ఉంటుందా వాళ్ళది ఉంటుందా అనే ఇంగిత జ్ఞానం లేకుండా అతనికి ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ ఉన్నాక ఘటన జరిగిన తర్వాత కూడా అతను స్పందించడం లేదు. ఇంకా అక్కడికి ఇప్పుడు సర్దుకోవడానికి ఇప్పుడు బలగాలను ప్లస్ అదనపు కానిస్టేబుల్ అని ఇట్లా పంపుతారంట. అవసరం లేదని అనేసిన మనకు అవసరమే లేదు. మీరు ఇప్పుడు దెబ్బలు తాకిన వాళ్ళని మీరు ఏం చేస్తారు? మీరు అసలు వాళ్ళను గాయపరిచిన వాళ్ళ మీద మీరు అసలు యాక్షన్ తీసుకుంటారా? పోలీస్ యాక్షన్ తీసుకుంటారా? ఎఫ్ఐఆర్ గిట్లా ఫైల్ అవుతుందా లేదా? ఇంకోటి ఏంటంటే ఈ చిలక పలుకులు ఏదైతే పలుకుతున్నారో మన లేడీ ఆడ కార్యకర్తలు, lady women leaders of Bharatiya Janata Party, నేను కూడా వెళ్ళాను ఒక 2 డేస్ కింద. ఈరోజు వెళ్ళే మన భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద, లేడీస్ విమెన్ మీద వాళ్ళు అటాక్ స్టార్ట్ చేసిండ్రు. వాళ్ళ కార్లు, వాళ్ళు వెళ్ళే వాహనాలు అన్ని ధ్వంసం చేశారు. ఇంకా వాళ్ళ మీద కూడా పర్సనలీ ఫిజికలీ అటాక్ కూడా స్టార్ట్ చేశారు. సో దీని గురించి ఎవరు మాట్లాడరు. ఇప్పుడు ఎవరికో కాళ్ళు ఇరిగింది, లేకపోతే ఎవరికో తల ఇరిగింది అని చెప్పేసి అక్కడ ఇది చేస్తున్నారు. కానీ తల ఎవరిది పగిలిందో, కాలు ఎవరిది ఇరిగిందో, లేకపోతే ఛాతి మీద గట్టి రాయితో ఎవరికి తాకిందో, అతని సిచ్యువేషన్ ఎట్లుందో, నాకు ఉట్టి కార్తీక్ సిచ్యువేషన్ తెలుసు. అతనికి బలమైన గాయం తగిలింది కాబట్టి ఇప్పుడైతే preliminary first aid and ప్రిలిమినరీగా అతనికి పట్టి ఇట్లా ఇచ్చేసిండ్రు. కానీ maybe deeper new MRI scan అయినా న్యూరలాజికల్ స్కాన్ అయినా అవసరం అయ్యే ఛాన్సెస్ ఉంటాయని మాకు అందిన సమాచారం. మల్లేశం సర్పంచ్కి అయితే అతనికి జరిగిన దాడి గురించి, అతనికి జరిగిన ఇంజురీ గురించి మాకు ఇంకా కంప్లీట్గా స్పష్టంగా డీటెయిల్స్ రావడం లేదు. I'll keep you informed. అయితే కంప్లీట్గా రౌండ్గా కంప్లీట్గా ఇట్లా ఈ చక్రవ్యూహంలో తట్టుకున్నారు కాబట్టే ఇప్పుడు ప్రజా సంగ్రామ యాత్రకు ప్రతి చోట్లో పర్మిషన్స్ ఉన్నాయి అండ్ లీగల్గా నడుస్తున్న యాత్ర అది. మళ్ళీ మీకు 12 రోజుల పొంటి లేని దురద గుల ఇప్పుడే ఎందుకు స్టార్ట్ అయింది? ఈ పాలకుర్తి నియోజకవర్గం దేవరుప్పల్కి చేరంగానే ఏంది ఒక పాయింట్ అది, లేకపోతే are you trying to convey something? ఏం కన్వే చేయడానికి ట్రై చేస్తున్నారు? ఖబర్దారా, మమ్మల్ని ఖబర్దార్ అనే హేసియతే లేదు మీకు. మీకు అటువంటి స్టాండ్ లేదు, హేసియతే లేదు. మేమే మిమ్మల్ని ఖబర్దార్ అంటున్నాం. ఎందుకంటే మీరు ఇటువంటి పిచ్చి పిచ్చి చేతగాని చేష్టలు, జువెనైల్ చేష్టలు కంటిన్యూ చేస్తే తెలంగాణ రణరంగంగా మారుతుంది. ఎందుకంటే మేము పీస్ఫుల్గా ప్రజల సమస్యలు మేము అనుకున్న ఊర్ల నుంచి జిల్లాల నుంచి వెళ్తున్నాము, అది అందరికీ తెలిసింది. మీకు అంత దురద ఉంటే, అంత గుల ఉంటే మీరు వచ్చి కూడా ప్రజల మధ్యలో ఉండి వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఎటువంటి వెసులుబాటు లేని ఇష్యూస్ ఉన్నాయో అవి మీరు తెలుసుకోండి. ఎందుకంటే ఇప్పుడు నిన్న మొన్న ఏదో సన్నాయిన మొక్కులు మొక్కిండ్రు, అసలు ఫ్రీబీస్ అవసరం లేదా, ఇది వెల్ఫేర్ స్టేట్ కాదా, ఇది అది అని. ఇది భారత రాజ్యాంగం వెల్ఫేర్ స్టేట్ అని డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ స్టేట్ పాలసీలో ఇదొక వెల్ఫేర్ స్టేట్ అని ఖచ్చితంగా రాసి ఉంది. కానీ ఆ వెల్ఫేర్కి సంబంధించినది ఎన్ని విషయాలు, ఎన్ని స్కీమ్స్ మీరు మీ టిఆర్ఎస్ గవర్నమెంట్ ఏదైతే స్టార్ట్ చేసిందో ఎన్ని ఇంప్లిమెంట్ అయినది? దళిత బంధు ఉట్టి ఉట్టి ఎలక్షన్స్ అప్పుడే ఇంప్లిమెంట్ అయ్యి ఒకటే కాన్స్టిట్యుయెన్సీ ఒకటే జిల్లాకు పరిమితం ఎందుకైంది? ఇప్పుడు దళిత బంధు సోయి ఏది, ఎవరికి ఇస్తున్నారు, ఎక్కడ ఇస్తున్నారు? మీరు వైట్ పేపర్ తీసుకురండి కదా దాని మీద. ఏ ఏ జిల్లాలలో, ఏ ఏ నియోజకవర్గాలలో, ఏ ఏ రెవెన్యూ డివిజన్లలో, ఏ ఏ ఊళ్ళలలో ఎస్సీ కాన్స్టిట్యుయెన్సీస్ ఎన్నో ఉన్నాయి. అలా మీరు అక్కడ దళిత బంధు మీరు చూసి స్ప్రెడ్ చేయొచ్చు కదా, మళ్ళీ ఇప్పటి వరకు ఎందుకు లేవు? స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ గవర్నమెంట్ ఉద్యోగం గవర్నమెంట్ ఉద్యోగం అని ఎంబడి పడతారు. ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగం అంటే బాబోయ్ అనే పట్టుంది. గవర్నమెంట్ ఉద్యోగులకు కూడా మీరు జీతాలు ఎందుకు ఇవ్వడం లేదు? మీరు మందికి చెప్పడం కాదు, మీరు చెయ్యండి. మీరు సెంట్రల్ గవర్నమెంట్ ఏదో ఇన్ని కోట్ల రుణం తీసుకుంది అని చెప్పకండి, ఆ రుణంని ఎట్లా వాడుకుందో అది చూపెట్టండి.
అది మేం మీకు చూపెడతాము. మీరు తీసుకున్న 4 లక్షల కోట్లు ఎక్కడి నుంచి పోయినాయి, ఎక్కడున్నాయి, అది మీరు చెప్పండి. కాళేశ్వరం మింగేసిందా లేకపోతే శనేశ్వరం మింగేసిందా, అది మీరు చెప్పండి. ఇటువంటి పిచ్చి పిచ్చి పనికిరాని మాటలు, నన్నేమో నేనేదో మినిస్టర్ అయ్యి నన్ను తిట్టిండ్రు, లేకపోతే కేసీఆర్ని తిట్టిండ్రు, కేసీఆర్ కొడుకుని తిట్టిండ్రు, కూతుర్ని తిట్టిండ్రు అనే మాట కాదు. వారసత్వ రాజకీయాలకు తెలంగాణ ఇప్పుడు చరమగీతం ఖచ్చితంగా పాడుతుంది. అందుకోసము మీకు సిగ్గు లజ్జ ఉంటే రోడ్డు మీదకి వచ్చి మీరు ఏమి అక్కడ ఏ నియోజకవర్గంలో ఏ జిల్లాలలో ఏమవుతుందో మీరు తెలుసుకోండి. మొన్ననే ఇన్ని వరదలు వచ్చినాయి, ఒక్కసారి కూడా ఎవరైనా జిల్లాల పొంటి కిందికి నీళ్ళల్లో బురదలో దిగి అడిగిన నాదుడు లేడు. ఏం చేస్తున్నారు మీరు? గవర్నమెంట్ ఏమో ఎక్కడనో పండుకుంది, మళ్ళీ పోలీసు వాళ్ళు లా అండ్ ఆర్డర్ తప్ప లా అండ్ ఆర్డర్ని అయితే మర్చిపోయినరు. బందోబస్తా మీరు ఇవాళ చేసిన బందోబస్తు కూడా చాలా మంచిగా ఉంది. ఎందుకంటే అక్కడ మీరు లేరు, ఎవరిని ఉండనియ్యరు. పర్మిషన్తో పీస్ఫుల్గా జరుగుతున్న యాత్రను కూడా ఆడవాళ్లను కూడా చూడకుండా హింసిస్తారు. ఇలా రాళ్ళు తూవడం, దాడులు చేయడము మీకు తెలుసు, మాకు కాదు. కానీ మీరు గిట్లా మా మీద ఇంకోసారి ఇటువంటి ప్రయోజనాలు చేస్తే ఖచ్చితంగా రణరంగంగానే మారుతుంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఊరుకునే వాళ్ళు కారు. మీరు ఇంకో రాష్ట్రాలలో కూడా చూసుంటారు, బీజేపీ వెస్ట్ బెంగాల్లో ఏమైందో, ఇంకో రాష్ట్రాలలో ఏమైందో కూడా. ఎందుకంటే అక్కడ కావాలని కాలు దువ్వాలని అనుకుంటే మీరు ఖచ్చితంగా ఇది మీకే పగులుకుంటుంది, వదిలే ప్రసక్తే లేదు.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.